నాకు దేవుడిచ్చిన సోదరుడిలాగా ఈరోజు మనందరినీ ఏకోన్ముఖులను చేసి ఇంత గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేసిన పల్లా రాజేశ్వర్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. జిల్లా మంత్రివర్యులు అన్న అంటే నేనున్నా అనే ఒక మంచి సహృదయుడు దయన్న గారికి హృదయపూర్వకంగా అభినందనలు. అదేవిధంగా మా జ్యోతి గండ్ర జ్యోతి రమణారెడ్డి నాకు రాజకీయ అరంగేట్రం తెలిసినప్పటి నుండి రమణ నేను ఇద్దరము గొప్పగా పనిచేసి ఇక్కడ దాకొచ్చినాము. ఆ కుటుంబం అన్న జ్యోతి అన్న ప్రత్యేక అభిమానం. అందరికంటే ఎక్కువ చెప్పవలసింది పెద్ది సుదర్శన్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసినప్పుడు జఫర్గఢ్ హిమ్మత్ నగర్ ఇన్ఛార్జిగా, అదేవిధంగా హరీష్ అన్నకు తోడుగా హరీష్ అన్న నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయితే జిల్లా అధ్యక్షుడిగా వారు, నేను రాజీనామా చేసి మొట్టమొదటిసారి గణపురం వచ్చే క్రమంలో కర్ణాపురం దగ్గర నాకు ఎదురు ఎదురుపడి అక్కడ నుండి నర్సంపేట వరకు నూట అరవై గణపురంలో తొక్కితే, గణపురం ధర్మసాగర్ కిందున్న బుడుగులో తొక్కితే, గండి రామారం ఉన్న బుడుగులో తొక్కితే, అక్కడ రేపు ఇంకేమన్నా కొడ ఊపిరుంటే గణపురంలో, అషరాపల్లిలో, నవాబ్పేటలో ఎక్కడ పడితే అక్కడ తొక్కితే మా సుదర్శన్ అన్న చెప్పినట్టు పాకిస్తాన్లో లేవాలి. ఇక్కడ లేచడానికి అవకాశం లేదు. నరరూప రాక్షసుడు, నమ్మక ద్రోహి, కడియం శ్రీహరి మేధావి అని అనే వాళ్లకు ఈరోజు వాళ్ళు అంతటా వాళ్ళే చెంపాలు చెంపలు కొట్టుకునే పరిస్థితి తయారు చేసిన వెధవ, వెధవ అంటే వెధవ, పచ్చి వెధవ. నా బిడ్డలు నా బిడ్డలు కేసీఆర్ గారు కడియం శ్రీహరి గారికి టిక్కెట్ ఇచ్చిందని చెప్పేసి ఓ పక్క సాదగాక బట్టలన్నీ దొడ్డికి పోతా ఉంటే బైఫర్ పెట్టుకొని తిరిగి పైన పడుకుంటే పదహారు రోజులు డైపర్ల మీదే ఉంటాడు. కారిపోతుంది కారిపోతుంది కారిపోతుంది. మా అయ్య ఎవరిని చూడగానే కింద కావి ఉంటుంది కాపల. మా అయ్య ఇప్పుడు అప్పుడు అనేటట్టున్నాడు. కాపల ఇవ్వని కూడా కలవడట. అభ్యర్థి అయ్యింది పదహారు రోజులు బయటికి వెళ్ళకుండా పైనే ఉన్నాడు. అట్నుంచాలంటే అందరు పోతారు అనుకున్నారు, కోపం ఉన్న వాళ్ళందరూ అటే పోతే బాగుండు అనుకున్నారు కూడా. ఎందుకంటే మళ్ళా అభ్యర్థి మారుతారని ఒక ఆశ.
ఆ రకంగా చూసి మళ్ళీ ఇంతకుముందు వీళ్ళందరూ కూడా మనసు నిండా బాధ పెట్టుకుని అందరూ కూడా పార్టీ కోసం, కేసీఆర్ కోసం, పల్లా రాజశేఖర రెడ్డి గారి కోసం వాళ్ళ మనసులో ఉన్న మాటను మూటగట్టి అటు పక్కకు పెట్టి, ఇట్లాంటి సభ జరిగితే వచ్చిన కన్నీటి వేల మంది నాకు కన్ను వేశారు, అన్నకు వేల మంది కన్నులు వేస్తా ఉన్నారు, ఫోటోలు దిగుతా ఉన్నారు. కడియం శ్రీహరి గారికి ఇక్కడ ఉంటే సగం మంది దగ్గర కూడా రాకపోతారు. కడియం శ్రీహరి గారికి ఇక్కడ ఉంటే ఇట్లా ఇట్లా చూస్తా అంటాడు ఒక్కొక్కరు, ఎవడెవడు ఎవడెవడెవడు కండువా. రెండు వేల నాలుగు వరకు గణపురం నియోజకవర్గంలో ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్త సహకరించకపోతే జఫర్గఢ్ గుట్టలకు తీసుకుపోయి విపరీతంగా కొట్టి, ఇప్పటికి కూడా ఇట్లా నడతను నా తమ్ముడు రవయ్య నాకు ప్రాణం, విపరీతంగా విపరీతంగా కొట్టి ఎన్కౌంటర్ చేస్తావు బిడ్డ అని చెప్పేసి బెదిరించి అదిరించి అనేక చిత్రహింసలు పెట్టి గణపురం నియోజకవర్గంలో ఎన్కౌంటర్లు జరిగినాయి అంటే అని పుణ్యం కడియం శ్రీహరి. ఆ పాపం తలుగుతుంది తప్పకుండా, తప్పకుండా పాపం తలుగుతుంది. నాలాంటి అమాయకుని పట్టుకొని అనేక అక్రమ కేసులు పెట్టించి నీతి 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 అని మాట్లాడతాడు. ఆయన అవినీతికి సామ్రాట్, ఆయన అవినీతికి సామ్రాట్, ఒక తిమింగలం. ఆయన చేపలన్నింటిలో పెద్దది తిమింగలం. ఇక్కడ అక్కడిక్కడ ఎవరైనా ఉంటే ఉచ్చల చేపలు పట్టే చిన్న చిన్న గురించి మాట్లాడతాడు. ఉచ్చలో చేపలు పట్టే చిన్న పరకల గురించి, చిన్న చిన్న వాడి గురించి మాట్లాడతాడు. అది తిమింగలం. ఈయన మీద ఒక పుస్తకం రాసిండు, కల్నాయక్. తొంభై తొమ్మిదిలో పుస్తకం రావడం జరిగింది. ఈయన అవినీతి మీద దయచేసి ప్రెస్ మిత్రులు నీతి నీతి నియమక నియమని చెప్పేసి అనేక సందర్భాల్లో ఆయన మాట్లాడుతుంటే మా వాళ్ళందరూ కూడా ఈయన మన పట్లే ఉన్నాడు, మనం వాడిని నీతి పరడకపోతే ఎట్లా అని మా వాళ్ళు కూడా మాట్లాడేది అప్పుడప్పుడు. నీతి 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 అంటే ఆయన టీడీపీ నుంచి వెళ్ళి తొంభై నాలుగులో ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఆయన ఇల్లు టీచర్స్ కాలనీలో గచ్చు నేల, కిటికీలకు గోడ సంచులు, అంతకుముందు పేకాట ఆడుతుంటే తెగిపోయిన స్లిప్పర్లతోటి మాసిన గడ్డ వేసుకొని పోలీస్ స్టేషన్లో కూర్చుండబెట్టిన చరిత్ర కడియం శ్రీహరిది. పేకాట ఆడుతుంటే దొరికిన చరిత్ర. ఇల్లు లేదు కరెక్ట్గా, కథం. ఫస్ట్ ఒక మాట అంటాడు, ఏ నేను దయాకర్ ప్రకాష్ ప్రకాష్ రెడ్డి ముగ్గురం కలిసి ఎన్టీ రామారావును కలవనికి పోతే పాస్ అడగడానికి పోయినాం, ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పాస్ అడగడానికి పోతే అరే ఇంట్లో నీకు మంత్రి పదవి వస్తుంది కదా, నీకు పాస్ ఎందుకు అన్నాడు నన్ను, అది నా తెలివితేటలు అన్నాడు. అరే విధవా, కడియం శ్రీహరి కాదు, కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగులో యాభై ఎనిమిది వే రాజయ్య ఈ రాష్ట్రానికి నువ్వు హెల్త్ మినిస్టర్ కావాలనుకున్నావు కానీ హెల్త్ మినిస్టర్తో పాటు ఉప ముఖ్యమంత్రి ఇస్తున్నా నీకని చెప్పిన ఘనత కేసీఆర్ గారిది. ఎవరు గొప్ప, ఎవరు గొప్ప? దేంట్లో పోటీ పడదాం, కబడ్డీ ఆడదామా, డప్పు కొడదామా? Given subject, given place, given time, I'm ready to fight to you it anywhere, anywhere, anywhere. ఎక్కడ రా నువ్వు నాతో పోటుకొచ్చింది? నువ్వు నాలుగు నాలుగు వేలతో గెలిస్తే, నువ్వు నాలుగు నాలుగు వేలతో గెలిస్తే పన్నెండు వేలు, ముప్పై మూడు వేలు, యాభై ఎనిమిది వేలు, ముప్పై ఏడు వేలతో గెలిచిన చరిత్ర నాదెక్కడా? నా బలగం ఎక్కడా? నా మాదిగ జాతి ఎలా థూ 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 అంటిస్తుంది. ఏనాడైనా దళితుల గురించి, దళితుల బిడ్డల గురించి, మాదిగ జాతి కాదు నీ బయళ్ళ జాతి గురించి ఒక్క మాట మాట్లాడితే నేను ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండా. నువ్వు దళిత ద్రోహివి, నువ్వు దళిత ద్రోహివి. అందరూ నిన్ను ఆ మంత్రిగా ఉన్నప్పుడు దళిత దొర అనేది వీన్ని వీన్ని దళిత దొర అనేతోని బతుకు పాడగల మాదిగోడు అని చెప్పడానికి గర్వపడాలి, దళితుని అని చెప్పుకోవడానికి గర్వపడాలి, దళిత పక్షపాతి అని పెంచడానికి గర్వపడాలి. నేను దొరాని దానికి గర్వపడతావు నువ్వు? నువ్వెంత నీ బతుకెంత, నువ్వెంత నీ బతుకెంత? మాదిగోళ్ళ దగ్గర పైసా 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 అడుక్కుంటావు, రాయిలెత్తలేదు రాయిలెత్తలేదని చెప్పి లక్ష వసూలు చేస్తాడు. వీడు ఎనుకుంటాడు, వాడు వాడు ముందుస్తాడు, ఎనుకుంటే ఇంకెడు ఇంకెక్కువ ఇంకెక్కువ. కుల వృత్తులను గౌరవిస్తాం, కుల వృత్తులను గౌరవిస్తాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇద్దరు మాలలకు ఒక బయళ్ళకి ఇచ్చింది టికెట్. సామాజిక న్యాయం ఎక్కడా? ఇవాళ తెలంగాణ మాదిగలందరూ కూడా కాంగ్రెస్ మీద తిరగబడుతున్నారు, తిరగబడుతున్నారు. కారణం ఏంటంటే అప్పటికే ఇద్దరు మాలలకు ఇచ్చుంటే ఈయన బ్లాక్ మెయిల్ చేసి, అయ్యో నేను బీఆర్ఎస్ పార్టీ ఎంపీ టికెట్ వదిలిపెట్టినా, నా ఎమ్మెల్యే వదిలిపెట్టినా, మనకు పైకి చెప్పే ఇట్లా ఆశ వేరే, పైసలు తీసుకున్నది వేరే. నాకు నేను పోతే కేటీఆర్ చెప్తా ఉన్నాడు.